education కి సంబంధించి అన్ని అంశాల గురించి కూడా మన లైవ్‌లో గాని, లేకపోతే వీడియోస్ రూపంలో గాని మనం ప్రధానంగా చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. ఏ విధంగా రాష్ట్రంలో మనకి ఎలాంటి సమస్యలు అనేది మనకి ఎదురవుతున్నాయి, అలానే వాటిని ఎలా మనము పరిష్కరించుకోవాలనే అంశం గురించి, అలానే మీకు తెలియని విషయాలను కూడా మనకు తెలియపరచడానికి మన లైవ్ అనేది ప్రత్యేకంగా చేయటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జరిగిన ఒక ఇన్సిడెంట్ అనేది చూద్దాం. మనకి ఫీజులు అనేది కట్టలేదని మనకి ఫలితాలు అనేది ఆపుతారని చెప్పి మనకి ఏపీ హైకోర్టుకి సంబంధించి తాజాగా విస్మయం అనేది చెందటం అనేది జరిగిందండి. దీనిపై స్వయంగా రిజిస్ట్రార్ అనేవారు హాజరయ్యి మాకు వివరణ ఇవ్వాలని కూడా మనకి హైకోర్టు అనేది కోరటం అనేది జరిగింది. అలానే పరీక్షా ఫలితాలు అనేది వెల్లడించకపోవడంపై పలు డిగ్రీ కాలేజీలు అనేది పిటిషన్ అనేది వేశాయండి. ఉపకార వేతనాల రీయింబర్స్మెంట్లో జాప్యం వల్లే ఫీజులు అనేది చెల్లించలేకపోయాము. అలానే ఫలితాల నిలుపుదల వల్ల విద్యార్థులు నష్టపోతున్నారని హైకోర్టుకు నివేదించిన కళాశాలల యాజమాన్యాల గురించి మనకి ప్రత్యేకంగా మనకి ఈ యొక్క విషయం గురించి మనకు అర్థమవుతుందండి. డిగ్రీ కాలేజీల అఫిలియేషన్ అలానే ఇతర ఫీజులు చెల్లించలేదన్న కారణంతో ఆ కాలేజీలో చదువుతున్న విద్యార్థుల పరీక్షా ఫలితాలను ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వెల్లడించకుండా నిలిపేయడంపై హైకోర్టు అనేది విస్మయం అనేది వ్యక్తం చేసిందండి. కాలేజీల యాజమాన్యాలు ఫీజులు చెల్లించలేదనే కారణంతో విద్యార్థుల ఫలితాలను విశ్వవిద్యాలయం ఎలా ఆపేస్తుందని తమకు అర్థం కావట్లేదని మనకి ఏపీ హైకోర్టు అనేది ప్రత్యేకంగా తెలిపింది. దీనిపై వివరణ ఇవ్వాలని నాగార్జున యూనివర్సిటీ యొక్క రిజిస్ట్రార్ను ప్రత్యేకంగా ఆదేశించిందండి. ఇందుకు గాను ఈ నెల 23న 10:30కు స్వయంగా తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. తదుపరి విచారణకు ఆ రోజుకి వాయిదా అనేది వేసిందండి. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ మనకి శుక్రవారం అనేది ఉత్తర్వులు అనేది జారీ చేశారండి. అయితే మనకి ఫీజులు చెల్లిస్తేనే మాకు ఫలితాలు అనేది వెల్లడిస్తామని ప్రత్యేకంగా చెప్పారు. తమ కాలేజీలో చదువుతూ 6వ semester పరీక్షలు రాసిన 2022-25 బ్యాచ్ విద్యార్థుల పరీక్షా ఫలితాలను నాగార్జున యూనివర్సిటీ నిలిపివేయడాన్ని సవాలు చేస్తూ ప్రకాశం జిల్లాకు చెందిన కార్తికేయ డిగ్రీ college, అలానే శ్రీ గౌతమి డిగ్రీ college, అలానే ఎస్ఎస్ఆర్ డిగ్రీ college, అలానే గుంటూరు జిల్లాలోని మహాత్మా గాంధీ college యాజమాన్యాలు హైకోర్టులో పిటిషన్ అనేది దాఖలు చేశాయండి. ఈ వ్యాజ్యంపై న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ విచారణ అనేది జరపడం అనేది జరిగింది. పిటిషన్ల తరపు న్యాయవాది why Annapurnadevi వాదనలు వినిపించారండి. కాలేజీలు ఇవి కూడా యూనివర్సిటీ నిబంధనలు ఉల్లంఘించలేదని వాటికి అనుగుణంగానే నడుపుతున్నామన్నారండి. విద్యార్థుల నుంచి పరీక్షా ఫీజులు వసూలు చేసి పరీక్షలు నిర్వహిస్తామన్నారు. ఇందులో భాగంగా మనకి 2022-25 బ్యాచ్ విద్యార్థులు 6వ semester పరీక్షలు రాశారండి. అయితే పరీక్షా ఫలితాలను యూనివర్సిటీ వెల్లడించలేదన్నారు. దీనిపై తాము యూనివర్సిటీ పరీక్షల కంట్రోలర్ను సంప్రదించగా అప్లికేషన్ ఫీజుతో పాటు ఇతర ఫీజులు అనేది చెల్లిస్తేనే పరీక్షా ఫలితాలు వెల్లడిస్తామని ఆయన చెప్పడం అనేది జరిగింది. అంతా ఇది ప్రభుత్వం వల్ల జాప్యం అనేది కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. 2024-25 విద్యా సంవత్సరానికి చెల్లించాలి ఫీజులన్నింటినీ కాలేజీలు చెల్లించాయని మనకి అనుపమదేవి కోర్టుకు అనేది నివేదించారు. అయినా కూడా మనకి పరీక్షా ఫలితాలు యూనివర్సిటీ అనేసి ఆపేసింది అన్నారండి. అఫిలియేషన్ అలాగే ఇతర ఫీజుల చెల్లింపులు రాష్ట్ర ప్రభుత్వం తీరుతో జాప్యం జరుగుతుందన్నారు. ప్రభుత్వం చెల్లించాల్సిన రీయింబర్స్మెంట్ మొత్తాలను సకాలంలో చెల్లించడం లేదని, దీంతో తమ కాలేజీలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయన్నారు. ఇది విద్యార్థులపై ప్రభావం చూపుతుందన్నారు. ఫలితాలను వెల్లడించకపోవడం వల్ల విద్యార్థులు నష్టపోతున్నారని తెలిపారు. విద్యార్థులు ఇప్పటికే బ్యాక్లాగ్ సబ్జెక్టులు పూర్తి చేసే అవకాశాన్ని కోల్పోయారన్నారని. వాదనలు విన్న న్యాయమూర్తి యూనివర్సిటీ తీరుపై మనకి ప్రధానంగా విస్మయం అనేది వ్యక్తం చేశారు. ఏదైనా కానీ మనకి విద్యార్థులకు సంబంధించి ఫలితాలు అనేది మనకి యూనివర్సిటీ అనేది విడుదల అనేది చేయకపోవడాన్ని మనకి ఏపీ హైకోర్టు అనేది తీవ్ర స్థాయిలో మనకి అనేది వ్యక్తం చేసిందండి. ఇది మనకి ప్రధానంగా నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి మనకి పరీక్షా ఫలితాలు అనేది వెల్లడించకపోవడానికి ప్రధానమైన కారణం అండి. దీనికి సంబంధించి మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.